మహారాష్ట్ర రాజకీయాల్లో మరో కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. దేశంలోనే అత్యంత సంపన్నమైన బృహన్ ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సహా రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది మున్సిపల్ కార్పొరేషన్ల ఎన్నికల ఫలితాలు నేడు వెలువడుతున్నాయి. గురువారం జరిగిన పోలింగ్లో ఓటర్లు సుమారు యాభై శాతం మేర తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఎన్నికలు కేవలం నగరపాలక సంస్థల గెలుపోటములకే పరిమితం కాకుండా రాష్ట్రంలోని ప్రధాన రాజకీయ శక్తుల భవిష్యత్తును నిర్ణయించేవిగా మారాయి. రెండు దశాబ్దాల సుదీర్ఘ విరామం తర్వాత ఉద్ధవ్ ఠాక్రే, రాజ్ ఠాక్రేలు ఈ ఎన్నికల కోసం చేతులు కలపడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. ముంబైపై పట్టు కోల్పోకుండా ఉండడానికి ఠాక్రే బ్రదర్స్ చేసిన ఈ ప్రయత్నం ఓటర్లను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది తేలిపోనుంది. అయితే తాజా ఎగ్జిట్ పోల్స్ మాత్రం బీజేపీ, షిండే కూటమికే మొగ్గు చూపుతున్నాయి. ముంబైలో నూట ముప్పైకి పైగా స్థానాలను మహాయుతి కైవసం చేసుకునే అవకాశం ఉందని అంచనాలు వెలువడుతుంది వెలువడుతుంది అనడంలో ఠాక్రే వర్గాల్లో ఉత్కంఠ నెలకొంది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.